కృపయు సమాధానమును మనకు తోడైండునుగాక. నేటి ధ్యాన భాగము అపోస్తలుడైన పౌలు Philemon కు రాసిన పత్రిక 1వ అధ్యాయము 20, 21 వచనాలు. అవును సహోదరుడా, ప్రభువునందు నీ వలన నాకు ఆనందము కలుగనిమ్ము, క్రీస్తునందు నా హృదయమునకు విశ్రాంతి కలుగజేయుము. నేను చెప్పిన దానికంటే నీవు ఎక్కువగా చేతువని ఎరిగి నా మాట విందువని నమ్మి నీకు రాయుచున్నాను. ప్రభు తన పరిశుద్ధ లేఖనం మన వినికిడిలో దీవించునుగాక. ప్రభునందు ప్రియ దేవుని బిడ్లారా, ఒక దైవ సేవకుని యొక్క నిజమైన ఆస్తి తన సేవా జీవితంలో సంపాదించుకున్న విశ్వాసులు మాత్రమే. ఒక దైవ సేవకుని యొక్క నిజమైన ఆస్తిగా, ఐశ్వర్యముగా గర్వించదగినటువంటి స్థితిలో ప్రతి విశ్వాసి కూడా ఉన్నట్లయితే ఎంత ధన్యకరమైన జీవితం. కష్టంలో సహాయకులుగా ఉండేటువంటి వారు సమస్తం కంటే గొప్ప వాళ్ళు. సహోదరుని కంటే కూడా హత్తి ఉండే స్నేహితుడు కలడు అని వాక్యం సెలవిస్తూ ఉంది. ఈ ఉదయకాలం మనం జ్ఞాపకం చేసుకోవాల్సినటువంటి విషయాలు, దైవ సేవకునిగా సంఘాన్ని నడిపించి వాక్యంతో వారిని బలపరిచి వాక్యానుసారముగా వారిని నడిపించినటువంటి అపోస్తలుడు పౌలు గారు. Philemon కు వలె అనేక మంది విశ్వాసులు ఆ సంఘంలో ఉన్నారు. ఖచ్చితంగా Philemon ఒక్కడే సంఘం కాదు, కానీ ఆ సంఘం అంతట్లో కూడా Philemon మీద పౌలు గారు నమ్మకం ఉంచుకోవడానికి కారణం ఆయన యొక్క విశ్వాస జీవితము, క్రియాపూర్వకమైనటువంటి నమ్మకం. ఇది మనం గమనించాలి. నేను చెప్పిన దానికంటే నీవు ఎక్కువగా చేతువని ఎరిగి. కొన్నిసార్లు మాటలు ఎక్కువగా ఉంటాయి, చేతలు తక్కువగా ఉంటాయి. యాకోబు పత్రిక 2వ అధ్యాయంలో వాక్య ప్రకారంగా మనం చూస్తే దయ్యములు కూడా నమ్ముతున్నాయి, అవి కూడా వణుకుతున్నాయి. కానీ వాటికి లేనిది ఏమిటంటే క్రియాపూర్వకమైనటువంటి జీవితం లేదు. విశ్వాసులు నమ్మిక ఉంచి నమ్మకాన్ని బట్టి క్రియలలో చూపించే వారికి ఉండాలి. లూకా సువార్త 8:13 ప్రకారంగా రాతి నేలను పడినటువంటి విత్తనం వలె కాక ఫలించేటువంటి విత్తనం వలె వారి ఆత్మీయ జీవితం ఉండాలని వాక్యం మనకు జ్ఞాపకం చేస్తుంది. కాబట్టి ప్రతి విశ్వాసి కూడా క్రియాపూర్వకమైన విశ్వాస జీవితాన్ని కలిగి ఉండాలి. ఇది భక్తి, ఇది విశ్వాసం, ఇది నమ్మకత్వం. ప్రతి వారు కూడా ఎదుటివారికి సహాయకులుగాను ఎదుటివారికి విశ్రాంతి కలుగజేసేవారిగాను, నమ్మిన దానికంటే ఎక్కువ సహాయం చేసేవారిగా ఉంటాం. ఇలాంటి జీవితం కలిగి ఉండటం గొప్ప విశేషము. యేసుక్రీస్తు ప్రభువారు ఆయన ఈ లోకంలో, తండ్రి నీవు నాకు అప్పగించిన దాన్ని నేను సమస్తాన్ని పరిపూర్ణం చేశాను. అలాగున నమ్మకత్వాన్ని ఆయన కనబరిచాడు. ఆయన మనసు కలిగినటువంటి వారిగా, విశ్వాసులుగా, ఆయన సిలువనెత్తుకుని వెంబడించేటువంటి వారిగా Philemon కు వలె మనము కూడా ఉండాలని నేను ప్రేమతో మీకు జ్ఞాపకం చేస్తూ, విశ్వాస స్థాయిలో మన స్థితి ఎలాగుంది, నమ్మిక ఉంచేటువంటి వారిగా, ఉన్న నమ్మకాన్ని నెరవేర్చే వారిగా ఉన్నామా? మనల్ని మనం పరిశీలన చేసుకుందాము. ప్రభు ఈ మాటలను దీవించునుగాక. ఆమేన్. సర్వకృపానిధి, ఈ మాటలు విన్న ప్రతి బిడ్డను దీవించండి. వాక్యానుసారంగా అతను ఎదుటివారికి సహాయకులుగాను, ఎదుటివారికి విశ్రాంతి కలుగజేసేవారిగా, నమ్మిన దానికంటే ఎక్కువగా చేసేవారిగా ఉండాలని కృప చూపండి. నమ్మకత్వంలో పోటీ పడేటువంటి విశ్వాస జీవితాన్ని అనుగ్రహించండి. ట్రస్ట్ వర్దీనెస్ ప్రభా బిడ్డలకు అనుగ్రహించమని యేసు ప్రభా నామములో ప్రార్థిస్తున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్. సమస్త జ్ఞానమునకు మించిన దేవుని సమాధానము మన హృదయములకును తలంపులకును యేసు ప్రభు వారి వలన తోడైండును గాక. ఆమేన్, ఆమేన్, ఆమేన్. మీ ప్రియమైన దైవజనులు Reverend Arimanda Salman Raju, Sudha Salman Raju, Vanasthalipuram, Hyderabad. God bless you.